హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి మిత్రమా. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. వాట్సాప్లో లింక్ నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను. తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మీకు 100% యూస్ఫుల్గా ఉంటుంది మిత్రమా. సో మీకు ఖచ్చితంగా ఈ యొక్క వాట్సాప్ గ్రూప్లలో అందించే నోట్స్ కావచ్చు, రిటెన్ నోట్స్ కావచ్చు, మెటీరియల్స్ కావచ్చు, కరెంట్ అఫైర్స్ కావచ్చు, షార్ట్ నోట్స్, రివిజన్ నోట్స్ ఇవన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి మన యొక్క వాట్సాప్ గ్రూప్లో. అదేవిధంగా Zafar Education యాప్ యొక్క లింక్ కూడా నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను మిత్రమా. సో Zafar Education యాప్కి సంబంధించిన లింక్ కూడా కామెంట్ సెక్షన్లో ఉంటుంది. తప్పకుండా మన యొక్క యాప్ని డౌన్లోడ్ చేసుకొని 5 స్టార్ రేటింగ్ ఇచ్చి మీ యొక్క అభిప్రాయం తెలియజేయండి. మన యొక్క యాప్లో కూడా మిత్రమా అన్ని రకాల మెటీరియల్స్, పీడిఎఫ్స్, అదేవిధంగా previous question paper TET and DS సంబంధించి అన్నీ మనకు యాప్లో అందుబాటులో ఉన్నాయి. సో తప్పకుండా మీరు యాప్ని డౌన్లోడ్ చేసుకొని వాటిని మీరు యూటిలైజ్ చేసుకోండి. ఎందుకంటే అక్కడ మీకు యాప్లో నుండి చూసుకున్నట్లయితే మీకు స్టోరేజ్ సమస్య కూడా ఉండదు మిత్రమా. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా Zafar Education యాప్లో అన్ని రకాల టెస్ట్ సిరీస్లు కూడా అందుబాటులో ఉన్నాయి టెట్ అండ్ డిఎస్కి సంబంధించి. సో ప్రతి ఒక్కరి టెస్ట్ సిరీస్ని యూటిలైజ్ చేసుకొని తప్పకుండా మీకు మార్కులు పెరగడంలో కావచ్చు, క్వాలిఫై కావడంలో కావచ్చు, ఈ యొక్క టెస్ట్ సిరీస్లు మీకు మీ యొక్క ప్రిపరేషన్లో ఖచ్చితంగా ఉపయోగపడతాయి మిత్రమా. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే రైట్, త్వరలో హోంగార్డ్ పోస్టుల భర్తీ డీజీపీ అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తోంది. తెలంగాణలో త్వరలోనే హోంగార్డ్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ రానుందని డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. సో క్రిమినల్ రియాజ్ను పట్టుకునే క్రమంలో గాయపడిన సయ్యద్ ఆసిఫ్ను ఆయన పరామర్శించారు. సో 50,000 రివార్డు కూడా ఇవ్వనున్నట్లు ప్రకటించారు. అతడి వల్లే రియాజ్ను పట్టుకున్నట్లు వెల్లడించారు. సో ఆసిఫ్కు హోంగార్డ్ ఉద్యోగం కల్పించేలా కృషి చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. సో త్వరలో ఈ పోలీస్ రిక్రూట్మెంట్తో పాటు దాంట్లోనే హోంగార్డులకు సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా ఇవ్వబోతున్నారు. సో దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో ఈ పోలీస్ రిక్రూట్మెంట్లోనే దీనికి సంబంధించిన ఒక నోటిఫికేషన్ కూడా రిలీజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. సో ఇదైతే మనకు అప్డేట్ అయితే ఉంది, గమనించండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, బోగస్ ఉద్యోగులపై సర్కారు కూడా ఇప్పటికే 15,000 మంది గుర్తింపు, మొత్తం 25,000 మంది వరకు బోగస్ ఉద్యోగులు. కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానంలో మోసాలను గుర్తించిన త్రిసభ్య కమిటీ అని ఒక అప్డేట్ అయితే కనిపిస్తూ ఉంది. సో ఇక్కడ అవుట్సోర్సింగ్లో ఆయన కాంట్రాక్ట్లో చాలామంది బోగస్ ఉద్యోగులు ఉన్నారని అయితే త్రిసభ్య కమిటీ అయితే గుర్తించడం జరిగింది. ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం వీటిని మనము. సో కొద్ది కాలం క్రితము మాజీ సిఎస్ శాంతికుమారి ఆధ్వర్యంలో ఏర్పడిన త్రిసభ్య కమిటీ రాష్ట్రంలోని అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగుల సంఖ్యపై విచారణ చేసింది. సో ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా భారీగా బోగస్ ఉద్యోగులు ఉన్నట్లు త్రిసభ్య కమిటీ గుర్తించింది. వాస్తవంగా పనిచేస్తున్న వారి సంఖ్యకు మొత్తం చూపుతున్న సంఖ్యకు పొంతన లేదని ఈ తతంగంలో కొందరు పలుకుబడి ఉన్న నాయకులు, కాంట్రాక్ట్ సంస్థలు, అదేవిధంగా మ్యాన్ పవర్ సంస్థలు భారీగా ప్రభుత్వ ఖజానాకు భారీగా బుంగ పెట్టినట్లు గుర్తించారు. సో ఇదే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి కమిటీ నివేదించడం కూడా జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఈ నివేదికలో పొందుపరిచిన సమాచారంతో ప్రభుత్వ పెద్దలు దిగ్భ్రాంతికి గురయ్యారు. ఈ మోసానికి ఫుల్ స్టాప్ పెట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. సో అంతేకాకుండా బోగస్ ఉద్యోగులపై కొరడా జలిపించాలని, కాంట్రాక్ట్ సంస్థలు, నాయకులు, అవుట్సోర్సింగ్ ఏజెన్సీలపై చర్యలు తీసుకోవాలని నిర్ణయం తీసుకుంది. ఈ నేపథ్యంలోనే ఇప్పటి వరకు పలు శాఖలకు సంబంధించిన ఉన్నతాధికారులతో ప్రిన్సిపల్ సెక్రటరీలు సమీక్షలు నిర్వహించారు. సో ఇక్కడ ఇప్పటి వరకు జరిపిన ఆయా శాఖల సమీక్షలో సుమారు 15,000 మంది బోగస్ ఉద్యోగులను గుర్తించినట్టు తెలుస్తుంది. మిగిలిన శాఖల సమీక్షలను పూర్తయితేనే ఆ బోగస్ ఉద్యోగుల సంఖ్య సుమారుగా 25,000 వరకు ఉండే అవకాశం ఉన్నట్లు అంచనా వేస్తున్నారు. అయితే అసలు కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగుల జాబితాల గురించి నోరు మెదపని కొన్ని శాఖలు ఉన్నాయి. అక్కడి నుంచి కూడా సమాచారం అంతే లెక్కలు అనేవి పక్కగా చెప్పవచ్చని ఒక ఉన్నతాధికారి చెప్పడం గమనార్హం. అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్ ఉద్యోగులకు ఎక్కువగా నియమించుకున్న శాఖలో విద్య, వైద్యం, మున్సిపాలిటీ, రెవెన్యూ, పంచాయతీరాజ్, పోలీస్, వ్యవసాయం, దాని అనుబంధ విభాగాలు, పలు కార్పొరేషన్లు ఉన్నట్లు అధికారులు గుర్తించారు. సో ఇందులో కొన్ని శాఖలపై సమీక్ష జరగగా మరికొన్ని శాఖలపై సమీక్ష జరగాల్సి ఉంది. త్వరలోనే మున్నాలుగా సమావేశాలను నిర్వహించి మొత్తం బోగస్ ఉద్యోగులను గుర్తించాలనే పట్టుదలతో ప్రభుత్వం ముందుకు సాగుతుందని ఇక్కడైతే రాయడం జరిగింది. సో 10 ఏళ్లుగా ప్రభుత్వ సొమ్ము సాహా అని ఒక రాశారు. సో మొత్తానికి అవుట్సోర్సింగ్ జేఏసీ కూడా పిలిపించింది. ప్రతి అవుట్సోర్సింగ్ ఉద్యోగి తమ శాఖాధిపతుల సూచనలతో అక్టోబర్ 25లోగా తమ ఆధార్, బ్యాంక్ అకౌంట్ సమాచారాన్ని ఐఎఫ్ఎంఎస్ వెబ్సైట్లో తప్పనిసరిగా నమోదు చేసుకోవాలని తెలంగాణ స్టేట్ అవుట్సోర్సింగ్ జేఏసీ అధ్యక్షుడు లక్ష్మయ్య పేర్కొన్నారు. ఇలా అడిగిన సమాచారాన్ని అందించిన వరకే ఈ నెల జీతం వస్తుందని, వారికి ప్రత్యేకంగా ఒక ఐడిని కూడా ఇస్తారని ఆయన తెలిపారు. సో ఇలా ప్రతి అవుట్సోర్సింగ్ ఉద్యోగికి సో ఆధార్ కార్డుని ఇవ్వాలని, అప్డేట్ చేయాలని అయితే వాళ్ళు పిలుపునిచ్చారు. సో ఎంతమంది బోగస్ ఉద్యోగులు ఉన్నారనేది కూడా ఇంకో 2-3 ఒక 1 మంత్లో మీకు క్లియర్గా అయితే ప్రభుత్వం దగ్గర లెక్కలు వస్తాయి. దాని తర్వాత బోగస్ ఉద్యోగులను తీసేసి ఆ ప్లేస్లో కొత్త రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ చేసి గవర్నమెంట్ అధికారులను నియమించాలని అయితే నిరుద్యోగులు అయితే కోరుకుంటున్నారు. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, రైల్వేలో 5810 ఎన్టీపీసీ గ్రాడ్యుయేట్లు ఉన్నారు. సో తప్పకుండా మిత్రమా ప్రతి ఒక్కరి యొక్క పోస్టులకు అప్లై చేసుకోండి. చాలా మీ బాగుంటాయి, శాలరీ కూడా హెవీగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరు మీరు రాసుకునే ప్రయత్నం అయితే చేయండి, మీరు అప్లికేషన్ అయితే చేయండి. సో అటెంప్ట్ అన్న చేసే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. సో చివరి తేదీ వచ్చేసరికి నవంబర్ 22 వరకు లాస్ట్ తేదీ ఉంది అప్లై చేసుకోవడానికి. సో ఈ నెల 20 నుంచి అప్లికేషన్ స్టార్ట్ కావడం కూడా జరిగింది. ఈ నెల నవంబర్ 20 వరకు లాస్ట్ డేట్ ఉంది, గమనించండి. కానీ నెక్స్ట్ టెట్కి వచ్చేసరికి మిత్రమా, డిసెంబర్ 10న టెట్. సో ఇది ఏపీకి సంబంధించి ఈనాడు అమరావతి ఉపాధ్యాయ అర్హత పరీక్ష నిర్వహణకు నోటిఫికేషన్ శుక్రవారం విడుదల కానుంది. సో డిసెంబర్ 10న పరీక్ష నిర్వహించనున్నారు. వచ్చే ఏడాది జనవరి 19న ఫలితాలు ప్రకటించనున్నారు. కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ పరీక్షలు, నోటిఫికేషన్, సమాచార బులెటిన్, పరీక్షల షెడ్యూల్, సిలబస్, అభ్యర్థులకు సూచనలు, విధి విధానాలను వెబ్సైట్లో ఉంచామని టెట్ కన్వీనర్ తెలిపారు. సో సందేహాలు ఉంటే సంప్రదించాల్సిన నంబర్స్ కూడా ఇచ్చారు. సో ఈ నంబర్స్కి మీరు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కాల్ చేయొచ్చును. ఏపీకి సంబంధించిన మిత్రులు కావచ్చు, ఎవరన్నా తెలంగాణ వాళ్ళు కూడా రాసుకునే వారు ఉంటే చెప్పవచ్చు. ఇక స్టేట్ షెడ్యూల్ చూసుకున్నట్లయితే ఒకసారి మన ఏపీకి సంబంధించి సో నోటిఫికేషన్ సమాచార బులెటిన్ 24/10/2025. సో ఫీజు చెల్లింపు దరఖాస్తుల స్వీకరణ వచ్చేసరికి అక్టోబర్ 24 నుంచి నవంబర్ 23. ఆన్లైన్ మార్క్ టెస్టులు ఉంటాయి మీకు 25 నవంబర్లో.
హాల్ టికెట్లు వచ్చేసరికి డిసెంబర్ 3 నుంచి అందుబాటులో ఉంటాయి. పరీక్ష తేదీ డిసెంబర్ 10 నుంచి మీకు ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. సెషన్ 1 9:30 నుంచి 12, సెషన్ 2 మధ్యాహ్నం 2:30 నుంచి 5 వరకు ఉంటాయి. కీ వచ్చేసరికి జనవరి 2 రోజు వస్తుంది. అదేవిధంగా ఫైనల్కి వాటిపై అభ్యంతరాలు వచ్చేసరికి జనవరి 2 నుంచి 9 వరకు స్వీకరిస్తారు. సో ఫైనల్కి వచ్చేసరికి జనవరి 13న రిలీజ్ చేస్తారు. ఫలితాల ప్రకటన జనవరి 19నని ఇలా క్లియర్గా అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ వీళ్ళ యొక్క సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. ఆల్మోస్ట్ ఇంతకుముందు ఉన్న టెట్లో ఉన్నటువంటి సిలబస్ ఉంది, ఎలాంటి మార్పులు అయితే చేయలేదు. ఇక్కడ పేపర్ 1A 1B special education వాళ్ళకి సపరేట్ టెట్ కూడా ఇక్కడ పెట్టడం అయితే జరుగుతుంది. సో ఒక అంశాన్ని గమనించండి, తెలంగాణలో కూడా టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ మనకు నవంబర్ ఫస్ట్ సెకండ్ వీక్లో లేదా థర్డ్ వీక్లో నవంబర్లో మనకు ఈ టెట్ నోటిఫికేషన్ మన దగ్గర కూడా రాబోతుంది. సో ప్రిపేర్ అయ్యే మిత్రులు, స్కోర్ పెంచుకోవాలనుకున్న మిత్రులు, తప్పకుండా క్వాలిఫై కాని మిత్రులు, క్వాలిఫై అవుదామనుకున్నవారు మీ యొక్క ప్రిపరేషన్ని కంటిన్యూ ఉంచండి. TET notification November second week లేదా థర్డ్ వీక్లో అయితే ఇవ్వబోతున్నారు తెలంగాణలో. సో ఏపీకి సంబంధించిన నోటిఫికేషన్ ఆల్రెడీ రిలీజ్ అయింది. జనవరిలో వీటికి సంబంధించిన డిఎస్సి సంబంధించిన నోటిఫికేషన్ ఇస్తామని కూడా ఏపీలో ప్రకటించడం అయితే జరిగింది విద్యాశాఖ మంత్రి. సో ఇక్కడ కూడా మన దగ్గర అయితే టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ గురించి అయితే ఇన్ఫర్మేషన్ ఉంది. డిఎస్సికి సంబంధించి అయితే ఇప్పటివరకు ఎలాంటి సమాచారం అయితే లేదు తెలంగాణకు సంబంధించి. దాన్ని గమనించే ప్రయత్నం చేయండి. సో మీరు టెట్కి ప్రిపేర్ అయ్యే మిత్రులు సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, డిఎస్సికి ప్రిపేర్ అయ్యే మిత్రులు కూడా సీరియస్గా ప్రిపేర్ అవ్వండి మిత్రమా. సో ఇక్కడ ఏపీకి సంబంధించినటువంటి ఆ టెస్ట్ సిరీస్ని కూడా తొందరలోనే మేము స్టార్ట్ చేసే ప్రయత్నం అయితే చేస్తాము. చాలా లో కాస్ట్లో క్వాలిటీగా అందించే ప్రయత్నం అయితే చేస్తాం మిత్రమా. సో ఇది మీ యొక్క సిలబస్ మిత్రమా. సో చైల్డ్ డెవలప్మెంట్, లాంగ్వేజ్, అదేవిధంగా మ్యాథమెటిక్స్, ఈవీఎస్ ఉంటాయి. సో మీరు తప్పకుండా చదివే ప్రయత్నం చేయండి, మంచి స్కోర్ సాధించవచ్చు. తెలంగాణ మిత్రులు టెట్ నోటిఫికేషన్ ఇంకో ఎంత మిత్రం, ఆల్రెడీ ఈరోజు 24, సో ఆల్మోస్ట్ ఇంకో 15 డేస్లో మీకు మన దగ్గర కూడా టెట్కి సంబంధించిన నోటిఫికేషన్ వస్తుంది. జాబ్ మేళకు యుద్ధ ప్రాతిపాదికన ఏర్పాట్లు. సో కలెక్టర్ తేజస్ నంద్లాల్ పవర్ అనే అతను ఆ యొక్క పనులను పరీక్షిస్తున్నారు హుజూర్ నగర్లో. ఇలా శనివారం రోజు, ఈ నెల శనివారం అంటే ఈ నెల 25న హుజూర్ నగర్ పట్టణంలో పేర్ల్ ఇన్స్టిట్యూట్ ఇంటర్నేషనల్ స్కూల్స్లో జాబ్ మేళ అయితే నిర్వహించబోతున్నారు. సో డిగ్రీ, ఇంటర్, 10th ఎవరైతే ఉన్నారో, ఐటీఐ కావచ్చు, మీరందరూ ఆ యొక్క <clears throat> job మేళకు పాల్గొనవచ్చును. 25న ఉద్యోగ మేళ నాగర్ కర్నూలు జిల్లాలో కూడా నేషనల్ కాలేజీలో ఉద్యోగ మేళ నిర్వహిస్తున్నట్లు జూనియర్ ఉపాధి కల్పన అధికారి తెలిపారు. సో డిగ్రీ చదివిన నిరుద్యోగులు హాజరు కావాలని కోరారు. సో ఇక్కడ 25 నుంచి 35 ఏళ్లలోపు ఉన్న నిరుద్యోగులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పారు. సో ఇక మెగా జాబ్ మేళాను సక్సెస్ చేయాలి. సూర్యాపేట కలెక్టరేట్లో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సమీక్ష. ప్రైవేటు ప్రభుత్వ విద్యా సంస్థల యాజమాన్యాలతో భేటీ. ఇప్పటికే 250కి పైగా కంపెనీలు, 12,000కు పైగా నిరుద్యోగుల రిజిస్ట్రేషన్ అని ఒక అప్డేట్ అయితే మనకు కనిపిస్తుంది. ఇది సూర్యాపేట జిల్లాకి సంబంధించి. సో అదేవిధంగా ఇక్కడ చూసుకున్నట్లయితే టీచర్ల మెడపై టెట్ కత్తి. సో ఖచ్చితంగా టీచర్లు టెట్ పాస్ కావాల్సిందని అన్నటువంటి ఎన్సిటి. సో దానికి అనుగుణంగానే ఏపీ వాళ్ళు కూడా టెట్ నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఇంకా 26న బెల్లంపల్లిలో మెగా జాబ్ మేళా నిర్వహించబోతున్నారు. సింగరేణిలో చేపట్టిన మెగా జాబ్ మేళాను నిరుద్యోగ యువతి యువకులు సద్వినియోగం చేసుకోవాలి. సో మాజీ మంత్రి బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్, అదేవిధంగా వినోద్ పిలుపునిచ్చారు. సో 26న బెల్లంపల్లిలో జరగనున్న జాబ్ మేళాలో 80కి పైగా ప్రైవేటు కంపెనీలు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ముందుకొస్తాయని చెప్పారు. సో గురువారం హైదరాబాద్లోని సింగరేణి భవన్లో ఈ జాబ్ మేళాకు సంబంధించిన పోస్టర్ను భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు, సింగరేణి వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. సో తప్పకుండా ఈ నిరుద్యోగ యువతులు ఎవరైతే యువకులు ఉన్నారో తప్పకుండా మీరు అటెండ్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. నెక్స్ట్ ఇక స్పోర్ట్స్ కోటా అమలు చేయాల్సిందే, గుర్తించిన క్రీడలన్నింటికీ రిజర్వేషన్ కల్పించాలి. స్పోర్ట్స్ కోటాలో 2% రిజర్వేషన్లపై హైకోర్టు అయితే స్పష్టత ఇవ్వడం అయితే జరిగింది నిన్న మొన్న జరిగినటువంటి తీర్పులో. సో ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని వ్యాఖ్యలు రెండు అనుబంధాల్లో పేర్కొన్న క్రీడాకారులను మెరిట్ ఆధారంగా అవకాశం కల్పించాలని స్పష్టం చేస్తూ తీర్పు అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఇక ఇటు జేఎల్లో కావచ్చు, ఇటు డిఎస్సి 2024లో కావచ్చు, అదేవిధంగా మొన్న జరిగిన గ్రూప్ 1 పోస్ట్లో కావచ్చు. సో ఇలా భర్తీలకు సంబంధించి కొన్ని అవకతవకలు చేశారు టీజీపీఎస్సీ. గ్రూప్ 1తో పాటు జూనియర్ లెక్చరర్ పోస్టుల భర్తీకి టీజీపీఎస్సీ చేపట్టిన నియామకాల్లో 2012 నాటికి 74 జీవో, 2018 నాటి సాధారణ పరిపాలనా శాఖ జారీ చేసిన 107, క్రీడా శాఖ జారీ చేసిన జీవో 5ను అమలు చేయకపోవడాన్ని సవాల్ చేస్తూ 25 మంది హైకోర్టులో పిటిషన్ వేస్తే, సో ఇక్కడ అన్ని నియామకాల్లో క్రీడాకారులను సమానంగా గుర్తించాలన్నారు. స్పోర్ట్స్ కోటాకు సంబంధించి అనుబంధం 1, 2లో పేర్కొన్న క్రీడల్లో పాల్గొన్న వారికి ప్రతిభ ఆధారంగా అవకాశం కల్పించాలని ఆదేశించారు. అలా కాకుండా గ్రూప్ 1 నియామకాలకు కేవలం అనుబంధం 1లో ఉన్న 29 విభాగాలకు క్రీడాకారులను అర్హులని పేర్కొనడం సరికాదని చెప్పారు. ఇది క్రీడా స్ఫూర్తికి విరుద్ధమని వారైతే చెప్పడం అయితే జరిగింది. కానీ నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ అటవీ విస్తీర్ణంలో భారత్కి 9వ స్థానం అయితే ఐక్యరాజ్య సమితి నివేదికలో వెల్లడించడం అయితే జరిగింది. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అటవీ విస్తీర్ణంలో భారత్కి 9వ స్థానానికి చేరుకుంది. వాటి వార్షిక అటవీ విస్తీర్ణ వృద్ధిలో 3వ స్థానాన్ని నిలుపుకుందని బుధవారం విడుదలైన గ్లోబల్ ఫారెస్ట్ రిసోర్స్ అసెస్మెంట్ 2025 నివేదికలో వెల్లడైంది. సో గతేడాది 10వ స్థానంలో ఉన్న భారత్ ఈసారి ఒక మెట్టు పైకెక్కింది. సో వార్షిక వృద్ధిలో చైనా, రష్యా తర్వాత స్థానాన్ని భారత్ ఆక్రమించింది, అంటే 3వ స్థానంలో. దేశంలో ఏడాది అటవీ విస్తీర్ణంలో చూసుకున్నట్లయితే మనకు 0.27% హెక్టార్లు పెరిగింది. అదేవిధంగా చైనాలో 0.77, రష్యాలో 0.11 వృద్ధి నమోదైంది. సో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నాయకత్వంలో భారత్ పెద్ద ఎత్తున అడవుల పెంపకం, అడవుల సంరక్షణ ప్రయత్నాలకు ఇది ప్రతిబింబిస్తుంది. సో దాన్ని గమనించే ప్రయత్నం మీరు చేయండి. నెక్స్ట్ జపాన్ తొలి మహిళా ప్రధానిగా తకాయిచి అనే తొలి మహిళా ప్రధాని. సో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. ఇంకే అప్డేట్స్ ఉన్నా నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు తప్పకుండా కంటిన్యూ ప్రిపరేషన్లో ఉండండి. Zafar Education మీతో పాటు ఎప్పటికీ ఉంటుంది. Thank you, thank you so much.